నేను మా మిద్దె తోటలో అయితే ఇంచుమించు 50 రకాల కూరగాయలు, 20-25 రకాల ఆకుకూరలు పండిస్తున్నా. మా ఇంటి మిద్దె తోట వచ్చేసి 133 గజాలు. ఆ 133 గజాలలో 50 రకాల కూరగాయలు, 20-30 రకాల ఆకుకూరలు పండిస్తున్నా. అన్ని నాటుకు సంబంధించిన ఆకుకూరలు, కూరగాయలు పండిస్తానమాట. నేను ప్రతి వారము మా మిద్దె తోటలో 10 నుంచి 15 రకాల కూరగాయలు తెంపుతుంటా. అలాగే 4-5 రకాల ఆకుకూరలు తెంపుతుంటా. ఒక్కొక్క వారము ఒక్కొక్క రకంగా మార్చి కూరగాయలు తెంపుతుంటా. అలా నేను పెట్టుకుంటానమాట. ఏ వారానికి ఏ కూరగాయలు తెంపుకోవాలి, ఏ నెలలో ఏ కూరగాయలు పెట్టుకోవాలి, ఎప్పుడు ఏ పంట వస్తుంది అనేది చూసుకొని ఆ సీజన్లో ఆ పంట పెట్టుకుంటానమాట. అలా రకరకాల కూరగాయలు, ఆకుకూరలు నేను బయటికి వెళ్లకుండా మా ఇంటి మిద్దె పైనే ఇలా పండించుకుంటున్నానమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మళ్ళీ తోటలో లెక్కలేనన్ని కూరగాయలు ఉన్నాయి, అవన్నీ తెంపుకుందాం పదండి. ఇంకా తోటలో టమాటాలు చూడండి, చక్కగా పండ్లు పండిపోయినాయి. ఇంకా ఈ టమాటాలన్నీ ఈరోజు తెంపుకుందాం. సైజు చిన్నగా ఉన్నాయి చూడండి టమాటాల సైజు. అలాగే ఆకులన్నీ ఎండిపోతున్నాయి ఎండకి. చిన్నగా ఉన్నా గట్టిగా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ అక్కడ అని లేదు, తోట నిండా టమాటాలే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, చెట్టు నిండా టమాటాలే, పండ్లు పండిపోయినాయి చూడండి. ఒక పావు కేజీ ఉన్నాయి. అంటే ఈ చెట్టుకు ముందు తెంపనే లేదు, కాయలన్నీ కాసినాయి, పండ్లన్నీ అయినాయి. మళ్ళీ చెట్టు తీసేసుకోవాలి ఇక, అంటే పూత లేదు ఏం లేదు, ఎండిపోయింది. ఇంకా ఇక్కడ గిట చూడండి, ఇవి నాటు టమాటాలు, పండ్లు పండినాయి చూడండి. నాటు టమాటాలు చిన్న సైజు కానీ మంచి టేస్టు. చెర్రీ టమాటాలు కావు మళ్ళీ. ఇగో ఇవి చెర్రీ టమాటాలు చూడండి. టమాటాలలో కూడా ఎన్ని రకాలు చూసిరు కదా ఎట్లా వచ్చినాయో టమాటాలు. ఇంకా ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇక్కడ ఉన్నాయి చెర్రీ టమాటాలు. ఇక్కడైతే ఇక చూడండి మొక్క ఎంత పొడుగు పోయిందో. చిన్న గంపల చెర్రీ టమాటాలు.
గుత్తులు గుత్తులుగా వస్తాయి ఈ టమాటాలు. ఇంకా ఇక్కడ అడవి కాకరకాయలు ఉన్నాయి, అవన్నీ తెంపుకుందాం. విపరీతంగా కాస్తున్నాయి అడవి కాకరకాయలు. అసలు ఇవి సీజన్లోనే కాయాలి, కానీ మనం నీళ్ళు పోస్తున్నందుకో ఏమో అన్ సీజన్లో గిట్ట వస్తున్నాయి చూడండి. మాకైతే వారానికి పావు కేజీ పైనే వస్తాయి, కానీ ఈరోజు హాఫ్ కేజీ వస్తాయి. చూస్తుర్రు కదా అడవి కాకరకాయలు. ఇంకా ఇక్కడ ఇటు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి అడవి కాకరకాయలు. ఇక్కడైతే పెద్ద సైజు వచ్చినాయి చూడండి. మన కుండీ సైజు పెద్దగా ఉంటే కాయలు గిట్ట పెద్దగా వస్తాయి. ఇంకా ఇక్కడ ఒక బీరకాయ ఉంది, బీరకాయ తెంపుకుందా. అలాగే ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఇంకా ఇక్కడ ఒక చెట్టు ఉంది, కాకర చెట్టు. ఇక్కడ గిట్ట ఉన్నాయి కాయలు, తెంపుకుందాం. ఇంక ఇక్కడైతే బోలెడన్ని కాకరకాయలు ఉన్నాయి చూడండి. మొత్తం అడవి కాకరకాయ మొక్కే. ఎన్ని కాయలు వస్తాయి ఈ చెట్టుకైతే. ఇక చూడండి. ఈ కాకరకాయలు పొట్టి పొట్టి ఉంటాయి, కనిపించవు. ఇగో ఇక్కడే ఎన్ని కాకరకాయలు. ఈ లోపలైతే ఇదొక రకం కాకరకాయ. భలే వస్తున్నాయి కదా. మనకి ఇంతటి ఎండల్లో కూడా కాకరకాయలు ఇంత మంచి కాస్తున్నాయి అంటే మనము ఎంత మంచి కేర్ తీసుకుంటే ఇట్లా వస్తాయో మొక్కలు పెంచే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇంకా చూడండి, ఇవన్నీ కాకరకాయలే.
ఈ లోపలి గిట్ట ఉన్నాయి చూడండి. కొంచెం ఇట్లా లాగి గుంజినాం అనుకో, మొక్క అనేది డిస్టర్బ్ అవుతుంది కాకరతీగ. ఇక చూడండి కాకరకాయలు ఎన్ని వచ్చినాయో, హాఫ్ కేజీ వచ్చినాయి చూడండి. మన చిట్టి కాకరకాయలు, అడవి కాకరకాయలు, చక్కటి కాకరకాయలు, మంచి టేస్ట్ ఉండే కాకరకాయలు అన్నమాట. ఇంకా దొండకాయలు గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. దొండ మొక్కలు రెండు రకాలు ఉన్నాయి నా దగ్గర, పెన్సిల్ దొండ, నాటు దొండ. ఇప్పుడు రెండు రకాలుగా వస్తున్నవి. చాలు మనకు ఏ మాత్రం కూరగాయ వచ్చినా, ఇంటి పంట పావు కేజీ వచ్చినా ఒక తృప్తైన పంట, ఒక రుచి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇంకా చిక్కుడుకాయ గిట్ట ఉంది తోటలో, ఇంకా ఈ చిక్కుడుకాయ గిట్ట తెంపుకుందాం. మనకు కొంచెం కొంచెం పంట వస్తేనే రుచి అనేది బాగుంటుంది. ఇదంతా చిక్కుడుకాయనే. మనము తోటలో రోజు ఒక గంట సేపు పని చేసుకుంటే రోజు ఒక రకమైన కూరగాయ మనము వండుకోవచ్చు అన్నమాట. బయటికి వెళ్ళకుండా చక్కగా తోటలో పని చేసుకుంటూ ఈ పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఎంతో ఆనందాన్ని పొందొచ్చు. ఇంకా ఇక్కడ ఉంది చిక్కుడుకాయ. ఇది చెట్టు చిక్కుడు, ఇప్పటిదాకా తెంపింది ఎప్పుడు కాసే చిక్కుడు. తీగ పెద్దగా రాదు, తక్కువ వస్తుంది అది.
ఇంకా ఇక్కడ ఉంది చెట్టు చిక్కుడు. చెట్టు చిక్కుడు గిట ఒక 10-12 విత్తనాలు పెట్టినా కానీ కొన్ని మొలిచినాయి, కొన్ని మొలవలేదు. మొలిచినాయి. ఇంకా ఇట్లా మనకైతే కొంచెం క్రాప్ అయితే వస్తుంది. అన్నీ మొలిస్తే మంచిగా వచ్చేది, మొలవలేవు. ఇక మొలిచింది కొన్ని కాయలు అయితే ఇస్తుంది. ఇంకా ఇక్కడ ఉంది చిక్కుడుకాయ, ఇది కూడా చెట్టు చిక్కుడే. ఈ చిక్కుడుకాయలో కూడా ఎన్ని రకాలో, చాలా రకాలు ఉన్నాయి. అంటే చెట్టు చిక్కుల్లో కూడా రకాలన్నమాట. ఓ కాయ ఉబ్బుగా ఉంటుంది, ఓ కాయ వెడల్పుగా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఉంది, ఇది ఎప్పుడు కాసే చిక్కుడే. ఇది చూడండి, చూస్తుర్రా ఎట్లా వచ్చిందో చిక్కుడుకాయ. గొట్టంకాయ అంటారు ఇది, అంటే రౌండ్గా ఉంటుంది అనమాట, అందుకు గొట్టంకాయ అని పేరు వచ్చింది ఈ చిక్కుడుకాయకు. ఇంకా ఇక్కడ ఒక దోసకాయ ఉంది, ఈ దోసకాయ గిట్ట తెంపుకుందాం. ఇంకా చూడండి దోసకాయ. ఇంకా మన మునగ చెట్టుకు మునక్కాయలు చూడండి, పొడుగు పొడుగ్గా మంచిగా వచ్చేసినాయి. ఇంకా ఈరోజు అయితే 2 మునక్కాయలు తెంపుకుందాము. ఇంకా చెట్టుకు 3-4 మునక్కాయలు ఉన్నాయి. అలాగే చెట్టు నిండా పూత ఉంది. ఇక ఈ చెట్టు అయితే అంత పొడుగు పోయింది చూడండి, ఆ మీది కొయ్యింది. ఇక్కడున్న కొమ్మలు ఇడిచేసిన అది కొంచెం మీది కొయ్యింది, పూత వస్తుందని చెప్పి ఇడవలేదు. ఆ మీది కొయ్యింది, పూతతోనే ఉంది. ఇంకా ఈరోజు అయితే 2 మునక్కాయలు గిట్ట తెంపుకున్నాము. ఇలా మునక్కాయలు గిట్ట ఈజీగా పండించుకోవచ్చు మన తోటలో. ఇంకా చెట్టుకు అయితే ఒక 5-6 కాయలు ఉన్నాయి, మరోసారి తెంపుకుందాం. ఇంకా క్యాబేజీలు గిట్ట ఉన్నాయి, ఈ క్యాబేజీలు గిట్ట తెంపుకుందాం. ఇవి పెరగట్లేవు, చిన్న సైజు ఉన్నాయి, పెట్టుకొని చాలా రోజులు అవుతుంది. ఇంకా ఓ 4 తెంపుకుందాం, 4 అయితే కూరకు సరిపోతాయి. మా తోటలో అయితే పెద్ద పెద్ద క్యాబేజీలే రావబ్బా, మరి నేను ఇంకేం ఎరువులు ఇయ్యాలో అర్థమైతలేదు.
ఇంకా ఇక్కడ ఉన్నాయి క్యాబేజీలు, ఇవి గిట చిన్నగానే ఉన్నాయి, తెంపేసుకుందాం. ఇక ఈ 4 అయితేనే మనకు కూరకు సరిపోతాయి. చూసిరు కదా, 4 క్యాబేజీలు గిట తెంపుకున్నా. ఈ క్యాబేజీలు ఎన్ని ఎరువులు ఇచ్చినా పెద్ద సైజు రానే రావట్లేదు చూడండి. ఇంకా అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, 1-2 వంకాయలే మా చెట్లకి. ఏం చేయాలని అస్సలు అర్థమైతలేదు. ఇంకా ఇక్కడ ఒకటి, 2 పొడుగు వంకాయలు, ఇక్కడ ఉన్నాయి 2 వంకాయలు. మీ చెట్లకి ఇట్లే వస్తున్నాయా 1-2 వంకాయలు? ఇక్కడ గ్రీన్ వంకాయ, ఇది గిట ఒక్కటే ఒక్క చెట్టుకు. అలాగే ఇక్కడ ఉన్నాయి గ్రీన్ వంకాయలు. ఇక ఈ చెట్టుకు 2 వచ్చినాయి, ఈ చెట్టుకు 2 వచ్చినాయి, మొత్తం ఓ 10 వంకాయలు వచ్చినాయి. చాలే, వచ్చిన కాడికే తృప్తి పడదాం. ఉల్లిగడ్డలు కూడా ఉన్నాయి, పీకేసుకుందాం. ఇక చూడండి ఉల్లిగడ్డ, మన క్యాబేజీలు వేసి వండుకోవచ్చు. ఇంకా అక్కడ గిట్ట ఉన్నాయి ఉల్లిగడ్డలు, తెంపుకుందాం రండి. ఇంకా ఇక్కడ ఉంది ఉల్లిగడ్డ. నేను ఈ ఉల్లి నారు పెట్టుకున్నా కదా, నారు పెట్టుకుంటే ఇగో విత్తనాలు చూడు ఎట్లొచ్చినాయో, నిండున్నాయి చూడండి పువ్వుకి విత్తనాలు. ఇంకా ఈ విత్తనాలు అది అలాగా కట్ చేసుకుందాం, ఎందుకంటే విత్తనాలు ఉన్నాయి కదా. మనం ఈ విత్తనాలు పోసుకుంటే నారు వస్తుంది, ఆ నారుతో మనం నాటుకుంటే గడ్డ వస్తుంది అనమాట. ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ అంటే తెలుసు కదా, ఆనియన్. ఇంక ఇది ఇక్కడ ఎండలో పెట్టుకుందాం. అలాగే మనం ఇప్పుడు పువ్వు తెంపుకున్నాం కదా, గడ్డ గిట్ట చూడండి ఎంత ఇంత పెద్దగా వచ్చిందో ఉల్లిగడ్డ. పువ్వు వచ్చింది, ఆల్రెడీ గడ్డ వచ్చింది అనమాట. మనకి ఇప్పుడు అందులో ఇంచుమించు 50 విత్తనాలు ఉంటాయి. మనం అవి మంచిగా సేవ్ చేసుకొని నారు పోసుకొని పెట్టుకుంటే మంచిగా ఇట్లా ఉల్లిగడ్డ వస్తుంది. ఇంకా ఇక్కడ ఉంది ఉల్లి బొందు. ఇక్కడ గడ్డ ఊరలే కానీ ఈరోజు నాకు బొందు అవసరము. ఇక చూడండి కొంచెం కొంచెం గడ్డ వచ్చింది. అలాగే ఈ స్ప్రింగ్ ఆనియన్ కూర వండుకోవచ్చు. ఇంకా ఈరోజు అయితే ఇట్లా ఉల్లి బొందు గిట్ట తెంపుకున్నా, పువ్వులు గిట్ట వచ్చినాయి. ఇవి విత్తనాలు గిట్ట వస్తాయి ఉంచితే, కానీ నాకు ఈ ఉల్లి బొందు అవసరం ఉంది కాబట్టి నేను తీసుకున్నా. ఇక్కడ తోటకూర చూడండి ఎంత గ్రీన్గా ఉందో. ఇదంతా తెంపేసుకుందాం. మనం ఇట్లా కట్ చేస్తేనే మళ్ళీ వస్తుంది చూడండి. నేను పోయినసారి మధ్యలోది కట్ చేసిన, ఇంకా సైడ్లో పొంటి ఇట్లా పచ్చగా వచ్చింది. దీని మీద ఏ మచ్చ గిట్ట లేదు చూడండి, తోటకూర మీద అంత చక్కగా వచ్చింది. ఇంకా తోట నిండా తోటకూరే ఉంది. ఇదంతా తెంపుకుందాం. అంతా కట్ చేసిన తోటకూరే ముందు మళ్ళీ చక్కగా చిగుర్లు వచ్చినాయి. మన హెల్త్కి సంబంధించిన ఆకుకూరలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి మన తోటలో. ఇవన్నీ ఆకుకూరలే. ఇక చూడండి తోటకూర.
కొన్ని విత్తనాలు చల్లిన నేను తోటలు అక్కడక్కడ, అందుకే ఇట్లొచ్చింది. ఇంకా ఇక్కడ ఉంది. ఇంక ఈడైతే ఎంత పెద్దదంటో చూడండి తోటకూర. ఇంకా ఇక్కడైతే పూత ఊసిపోయింది చూడండి. ఇంకా ఇక్కడ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర జంటగా ఉన్నాయి చూడండి. ఈ జంటని గిట కట్ చేద్దాం. ఇక్కడ ఉంది తోటకూర, చూసిరు కదా. ఇట్లా మంచి మంచి తోటకూర మన తోటలో ఎక్కడ పడితే అక్కడ ఉందన్నమాట. ఇక్కడ ఉంది తోటకూర. ఇట్లా ఆకుకూరలు పండించుకున్న చాలు మనకి ఎండాకాలంలో, వేరే కూరగాయలు రాకున్నా. ఇక తోటకూర అయితే ఇంత తెంపుకున్నాం చూడండి. చూసిరా, పచ్చటి తోటకూర మన తోటలో ఇంత వచ్చిందనమాట. ఇంకా పాలకూర ఉంది తోటలో, ఈ పాలకూర గిట తెంపుకుందాం. చూడండి పాలకూర గిట ఎక్కడ పడితే అక్కడ మన ఇంటికి సరిపోను కాక ఇంకెక్కువే వస్తుంది. ఎండాకాలమైన మన తోటలో మన ఇంటికి సరిపోను కూరగాయలు, ఆకుకూరలు ఇట్లా పండించుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇక్కడ నిమ్మ చెట్ల గిట చూడండి, పాలకూర ఎంతింత పెద్ద ఆకులో. ఇలా వారంలో 3 రోజులు మేము ఆకుకూరలే తింటాం చూడండి. ఇంకా ఇక్కడైతే మొత్తం పాలకూరనే చూడండి. ఈడనే ఒక ఫ్యామిలీకి సరిపోను పాలకూర వస్తుంది మనకు. ఏ తొట్ల చూడు పాలకూర మొక్కలే. ఇంకా నేను చిన్న చిన్న ఆకులు తెంపనే తెంప, పెద్ద పెద్దగా తాజాగా ఉన్నదే తెంపుతుంటా. ఓపి తెంపితే మస్తు వస్తుంది, కానీ నేనే ఎంతగానో తెంపాలి.
ఇక ఇక్కడైతే ఎట్లుందో చూడండి పాలకూర. ఇది ఒకేసారి ఇట్లా ఒక కట్ట మాదిరి కట్ చేసుకుందాం. చూసిరు కదా, ఒక మొక్కకు ఒక కట్ట. ఇంకా ఈ చెట్టుకి ఈ ఆకులన్నీ తెంపుకోవచ్చు. కానీ ఇట్లా కట్టలు వచ్చినాక ఆకులు ఎందుకు తెంపుతాం మనం? లేకపోతేనే తెంపుతాం కదా. ఇంకా ఎక్కడ గిట్ట ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉంది పాలకూర. ఇంకా ఇక్కడైతే ఈ బుట్టి నిండు ఉంది చూడండి. ఇది మట్టం కట్ చేసుకుందాం. ఎర్రగా అయిపోతుంది, అలాగే ముదిరిపోతుంది ఇది. చూస్తుర్రు కదా మా తోటలో ఆకుకూరలు కూరగాయలు ఎట్లా పండిస్తున్నానో నేను. ఇట్లా చిన్న చిన్న ట్రేలలో వేసుకోవచ్చు చూడండి. మీకు ఐడియా వస్తుంది నేను హార్వెస్ట్ చేస్తుంటే. నేను పాలకూర ఎంత చిన్న ట్రేలు వేసుకున్నా అనేది. ఇట్లాంటి ట్రేలల్లో కూడా ఆకుకూరలు పండించుకోవచ్చు. మనం మంచిగా మార్కెట్కి పోయే అంత టైంలో ఇలా తోట పని చేసుకోవచ్చు, ఇలా ఆకుకూరలు తెంపుకోవచ్చు. రోజు ఒక గంట సేపు పని చేసుకోండి చాలు. మనకు మంచి ఎక్సర్సైజు, టైంపాసు, ఇంట్లో మన కూరగాయలు మనం పండించుకోవచ్చు. ఇక చూడండి ఇంత వచ్చేసింది పాలకూర గిట, సరిపోద్ది ఈరోజు మాకు. ఇంకా తోటలో కరివేపాకు తెంపుకుందాం. మన తోటలో కరివేపాకు గిట వస్తుంది. ఇక మనం ఇట్లా ఇడ్చుకుంటేనే మంచిగా వస్తాయి కదా. అంతా తెల్లగా రోగం వస్తుంది కరివేపాకు, అంటే మచ్చ, తెల్ల మచ్చ వస్తుంది ఎందుకో. మనం ఇట్లా ఇడ్చుకుంటేనన్నా మళ్ళీ చిగురు వచ్చి మంచిగా వస్తుంది. ఓసారి వాతావరణము సహకరించగిటి ఇట్లాంటి రోగాలు వస్తాయి. ఇక చూడండి కరివేపాకు.
చూడండి, మనం ఇప్పటి వరకు తోటలో తెంపుకున్న కూరగాయలు, ఆకుకూరలు చక్కగా మళ్ళీ వారానికి సరిపడా కూరగాయలు అయితే మన మిద్దె తోటలో వచ్చినాయి అన్నమాట. మీరే చూడండి ఎన్ని కూరగాయలు వచ్చినాయో. మళ్ళీ వంకాయలు, మునక్కాయలు, దొండకాయలు, కాకరకాయలు, ఉల్లిగడ్డ, క్యాబేజీ, దోసకాయ, టమాటా, బీరకాయలు, చిక్కుడుగాయ, అలాగే తోటకూర, పాలకూర, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్. ఇలా మళ్ళీ 10 రకాల కూరగాయలు, 4 రకాల ఆకుకూరలు అయితే మళ్ళీ మన తోటలో ఎట్లా తెంపుకున్నామో చూసిరు కదా. మరి ఈ రోజైతే మన తోటలో వచ్చిన కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నమాట. మరి నేను తెంపుకున్న కూరగాయలు మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.